ఏంటబ్బా ఈ రోజు ఆదివారాన్ని వదిలేసి రేపు మండే అప్డేట్స్ ఇస్తున్నారు ఏంటి అనుకున్నాను. అప్పుడు గుర్తొచ్చింది రేపు జనవరి 26 రిపబ్లిక్ డే అని. రిపబ్లిక్ డే సందర్భంగా మన టాలీవుడ్ నుంచి ఒక 3 అప్డేట్స్ అయితే రాబోతున్నాయి అనమాట. అవేంటో మనం అయితే ఇప్పుడైతే మాట్లాడుకుందాం. దాంట్లో ఫస్ట్ అప్డేట్ ఏంటంటే మన విజయ్ దేవరకొండ గారి 14వ సినిమా VD14 కి సంబంధించిన టైటిల్ విత్ ఫస్ట్ లుక్ ఏదైతే ఉందో రేపైతే మన ముందుకైతే రాబోతుంది. ఈ VD14 యొక్క డైరెక్టర్ ఎవరంటే రాహుల్ గారు అనమాట. అంటే మన శ్యామ్ సింగరాయ్, ఇంకా ఇంకొక సినిమా ఏంటి మన విజయ్ దేవరకొండ గారితోనే ఒక దయ్యాల సినిమా ఉంటది కదా, ఆ టాక్సీ వాలా సినిమా తీసింది కూడా ఆయనే. మళ్ళీ మరొకసారి హిట్ కాంబో అయితే ఈ VD14 ద్వారా అయితే రిపీట్ అవబోతుంది. అందులోనూ ఇది ఒక రెగ్యులర్ లవ్ స్టోరీ కాదు, ఒక రెగ్యులర్ కమర్షియల్ సినిమా అయితే కాదనమాట. ఇది ఒక పీరియాడిక్ డ్రామా, రాయలసీమ రీజియన్ లో జరిగే ఒక పీరియాడిక్ డ్రామా. మీరు ఇక్కడ చూసుకుంటే VD13 అంటే విజయ్ దేవరకొండ గారి రౌడీ జనార్దన సినిమాలో ఆయన లుక్ చూసుకున్నా, ఆ బ్యాక్ డ్రాప్ చూసుకున్నా, అది కూడా 90s, 80s, 1960s ఆ టైంలో జరిగే సినిమా అనమాట. ఇంకా VD13 సినిమాలో మన విజయ్ దేవరకొండ గారు గోదావరి స్లాంగ్ అయితే మాట్లాడతారు. తీరా కట్ చేస్తే నెక్స్ట్ సినిమా అంటే VD14 కూడా ఒక పీరియాడిక్ డ్రామా అనమాట. ఆ VD13 rowdy Janardhana 90s లో జరిగితే ఈ VD14 ఏదైతే ఉందో 1850 నుంచి 1900 మధ్యలో జరిగే ఒక స్టోరీ అనమాట. మామూలుగా ఉండదు. అయితే ఈ VD14 సినిమాలో విజయ్ దేవరకొండ గారు రాయలసీమ స్లాంగ్ లో అయితే మాట్లాడబోతున్నారు. ఆల్రెడీ VD13 teaser వచ్చినప్పుడు ఆయన స్లాంగ్ డిఫరెంట్ గా బాగాలేదు, సరిగ్గా చెప్పలేకపోయాడు ఆ యాక్సెంట్ అని చాలా మంది ట్రోల్ అయితే చేశారు. కానీ విజయ్ దేవరకొండ గారు ఆ యాక్సెంట్ ని చాలా బాగా ట్రై చేశాడు. సినిమా రిలీజ్ అయ్యే టైంకి అదైతే పర్ఫెక్ట్ గా అయితే చెప్తాడని నేనైతే చెప్పాను. మళ్ళీ ఈ VD14 లో ఆయన యాక్చువల్ గా తెలంగాణ స్లాంగ్ అనమాట. ఇప్పుడు రాయలసీమ స్లాంగ్ అయితే విజయ్ దేవరకొండ గారు అయితే ట్రై చేయబోతున్నారు. మరి అది ఆయన ఎలా చెప్తాడో మనం అయితే వెయిట్ చేసి అయితే చూడాలి. మరి రేపు వచ్చే ఫస్ట్ లుక్ చూసిన తర్వాత అసలు ఆయన లుక్ ఎలా ఉండబోతుంది, ఇంకా ఆ టైటిల్ ఏం పెట్టబోతున్నారు అనే క్లారిటీ అయితే మనకైతే రాబోతుంది. ఇంక ఇది పక్కన పెడితే నెంబర్ 2 అప్డేట్ ఏంటంటే మన మాస్ మహారాజా రవితేజ గారి కొత్త సినిమా యొక్క ఫస్ట్ లుక్ విత్ టైటిల్ అయితే రేపైతే రాబోతుంది. రేపు ఉదయం 10 గంటలకే ఈ అప్డేట్ అయితే మన ముందుకైతే రాబోతుంది. ఇంతకీ ఈ సినిమా డైరెక్టర్ ఎవరంటే మజిలీ, నిన్ను కోరి, ఇంకా మన విజయ్ దేవరకొండ గారితో ఒక సినిమా అయితే తీశారు కదా, ఆ సినిమాలు తీసిన శివ నిర్వాణ గారు అనమాట.
అయితే ఈ సినిమా ఏదైతే ఉందో ఇండస్ట్రీ సర్కిల్స్ లో షూర్ షాట్ హిట్ లాగైతే ఈ సినిమా గురించి అయితే మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఈ సినిమా అనేది ఒక ఎమోషనల్ స్టోరీ అన్నమాట. ఈ సినిమాకి టైటిల్ కూడా ఇరుముడి అని పెట్టే యోచనలో అయితే ఉన్నారని మనకైతే న్యూస్ అయితే వినపడుతుంది. మరి ఆ టైటిల్ ఇరుముడేనా లేకపోతే వేరే టైటిల్ ఏమైనా పెడతారా అనేది మనం అయితే వెయిట్ చేసి అయితే చూడాలి. అయితే ఇది ఒక ఫ్యామిలీ స్టోరీ అన్నమాట. అంటే తప్పుపోయిన కూతుర్ని కాపాడుకునే తండ్రి పాత్రలో మన రవితేజ గారు అయితే ఈ సినిమాలో అయితే కనబడబోతున్నారంట. ఈ లైన్ వినగానే నాకైతే ఇది కదా అంటే రవితేజ గారికి ఏజ్ ఫ్యాక్టర్ ఏజ్ ఫ్యాక్టర్ అని చాలా మంది ట్రోల్స్ అయితే వేస్తున్నారు కదా, ఆ ఏజ్ కి తగ్గ పాత్ర అయితే ఈ సినిమాలో అయితే ఆయన అయితే చేస్తున్నారు. మరి ఆ ట్రోల్స్ చేసే వాళ్ళు ఇప్పుడు కూడా ట్రోల్స్ చేస్తారా లేకపోతే ఆయన పంతా మార్చుకున్నాడు కాబట్టి మరి ప్రైస్ చేస్తారా అనేది మనం అయితే రేపు ఫస్ట్ లుక్ వచ్చిన తర్వాత అయితే చూడాలి. రవితేజ గారి ఫ్యాన్స్ అందరికీ చెప్పేది ఏంటంటే రేపు ఉదయం 10 గంటలకే ఆ శివ నిర్వాణ గారు అలాగే రవితేజ గారి కాంబినేషన్ లో వస్తున్న సినిమా యొక్క టైటిల్ విత్ ఫస్ట్ లుక్ అయితే రిలీజ్ అయింది. ఫ్యాన్స్ అందరూ రెడీ అయిపోండి. ఆల్రెడీ దానికి సంబంధించిన ప్రీ లుక్ పోస్టర్ అయితే ఇందాకే రిలీజ్ చేశారు. దాంట్లో కనుక మీరు సరిగ్గా గమనిస్తే అక్కడ ఒక తీగ ఉంది, బట్టలు ఆరేసుకునే తీగ. దానిపైన అయ్యప్ప దీక్ష చేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ బట్టలు అయితే ఆ తీగ పైన అయితే ఉన్నాయి. ఇక్కడే మనకైతే అర్థం అవుతుంది ఇప్పుడు నేను చెప్పింది రేపు వచ్చేది ఒకటే అని. మరి భర్త మహాశయులకి విజ్ఞప్తి సినిమాతో ఫ్యాన్స్ అయితే ఒక 50-60% అయితే రవితేజ గారు అయితే సాటిస్ఫై అయితే చేశారు. ఈ ఇరుముడి సినిమాతో 100కు 100% అయితే సాటిస్ఫై చేస్తారని నేనైతే అనుకుంటున్నా. ఇంక ఇది పక్కన పెడితే థర్డ్ అప్డేట్ ఏంటంటే మన రాకింగ్ స్టార్ మంచు మనోజ్ గారి కొత్త సినిమా యొక్క ఫస్ట్ లుక్ ఆల్రెడీ వచ్చేసింది. అయితే ఈ సినిమా నుండి రేపు పోస్టర్ రిలీజ్ చేస్తారా లేకపోతే గ్లిమ్స్ రిలీజ్ చేస్తారా టీజర్ రిలీజ్ చేస్తారా అనే క్లారిటీ అయితే మనకైతే లేదు. ఎందుకంటే రేపు ఒక్కరోజే ఈ డేవిడ్ రెడ్డి సినిమా నుండి 2 అప్డేట్స్ అయితే రాబోతున్నాయి. అంటే దీనికి వీళ్ళు పెట్టుకున్న పేర్లు ఏంటంటే రేపు ఉదయం 11 గంటల 11 నిమిషాలకి రూత్లెస్ అంట. అంటే అది పోస్టరా గ్లిమ్స్ అనేది మనకైతే తెలీదు, కానీ రూత్లెస్ అనేది 11 గంటల 11 నిమిషాలకైతే వస్తంట. ఇంక ఇది పక్కన పెడితే రేపు సాయంత్రం 4 గంటల 44 నిమిషాలకి ఒక బ్రూటల్ గా ఉండే ఒక కొత్త లుక్ అయితే ఈ సినిమా నుండి అయితే వస్తంట. ఇంకా వీళ్ళు దీనికి సంబంధించి ఒక ప్రీ లుక్ పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. దాంట్లో ఒక గొడ్డ లాంటిది అయితే ఉందో, బ్లడ్ అయితే ఉంది. ఇంకా బ్రూటల్ ఎరా బిగెన్స్ అని ఈ సినిమా అయితే ఉందన్నమాట. దానికి ఒక క్యాప్షన్ అయితే వీళ్ళైతే పెట్టి రిలీజ్ చేశారు. అయితే ఈ సినిమా కూడా ఒక పీరియాడిక్ డ్రామానే అనమాట. రేపు వచ్చే 3 అప్డేట్స్ లో 2 సినిమాలు పీరియాడిక్ డ్రామానే. ఒకటేమో VD14, ఇంకోటి మన మంచు మనోజ్ గారి డేవిడ్ రెడ్డి అనమాట.
ఈ విధంగా రేపు రిపబ్లిక్ డే సందర్భంగా ఈ మూడు సినిమాల నుంచి టైటిల్స్ ఆల్రెడీ డేవిడ్ రెడ్డి సినిమాకి అయితే వచ్చేసింది. మిగతా రెండు సినిమాల యొక్క టైటిల్ విత్ ఫస్ట్ లుక్ అయితే రేపైతే మన ముందుకైతే రాబోతున్నాయి. ఇంక ఇవి పక్కన పెడితే మరొక క్రేజీ సినిమా యొక్క రిలీజ్ డేట్ అయితే నిన్నైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. అదేంటంటే దాంట్లో హీరో ఎవరంటే ప్రయోగాలే తన మార్గంగా ఎంచుకుని హిట్ల మీద హిట్ కొడుతూ తనకంటూ ఒక సపరేట్ ఆడియన్స్ ని ఏర్పరచుకున్న మన నిఖిల్ సిద్ధార్థ గారి స్వయంభూ సినిమా అన్నమాట. ఈ స్వయంభూ సినిమా గురించి నేనైతే చాలా అంటే చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నా. ఎందుకంటే ఇది నిఖిల్ గారి కెరియర్ లో highest budget cinema plus pan India cinema అనమాట. అంటే నిఖిల్ గారి సినిమాలంటే పర్సనల్ గా నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. స్వామిరారా సినిమా నుండి ఏ సినిమా కూడా మిస్ అవ్వలేదు. ప్రతి సినిమాలో కూడా అది హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు, ప్రతి సినిమా కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా చూడడానికి చాలా కొత్తగా భలే ట్రై చేశాడులే అలా ఆ విధంగా అయితే ఆయన ఫిల్మోగ్రఫీ అయితే ఉంటది. కార్తికేయ కావచ్చు, కార్తికేయ 2 కావచ్చు, ఇంకా ఇలాంటి సినిమాలు అయితే ఆయన కెరీర్ లో చాలా అంటే చాలా బాగుంటాయి. అలాంటి హీరో నుంచి ఒక సినిమా వస్తుందంటే ఖచ్చితంగా నేనైతే చాలా ఎక్సైటెడ్ గా అయితే ఉంటాను. అలాగే ఈ స్వయంభూ సినిమా గురించి కూడా చాలా ఎక్సైటెడ్ గా అయితే ఉన్నాను. ఇది భారీ budget cinema plus periodic drama plus ఒక పాన్ ఇండియా సినిమా అనమాట. కాబట్టి దీనికి ఒక పర్ఫెక్ట్ డేట్ అయితే కావాలి. ఆ డేట్ నే వీళ్ళైతే ఎంచుకున్నారు. ఏప్రిల్ 10వ తారీఖున ఈ సినిమా అయితే రిలీజ్ అయింది. ఈ సినిమా గనక హిట్ టాక్ వస్తే మామూలుగా రావన్నమాట కలెక్షన్స్. నిఖిల్ గారి కెరియర్ లో కార్తికేయ 2 అనేది హైయెస్ట్ కలెక్టెడ్ మూవీ. ఈ స్వయంభూ సినిమాకి హిట్ టాక్ వస్తే ఆ కలెక్షన్స్ అయితే చాలా ఈజీగా అయితే దాటేస్తే. ఏప్రిల్ 10th release కదా, అది ఫ్రైడే, సాటర్డే సండేనేమో వీకెండ్, మళ్ళీ ఏప్రిల్ 14 అంబేద్కర్ గారి జయంతి, ఆ రోజు హాలిడే. ఈ విధంగా ఒక 4 డేస్ లాంగ్ వీకెండ్ అయితే ఈ సినిమాకి అయితే భలే కలిసి వచ్చింది. కాబట్టి కొద్దిగా పాజిటివ్ టాక్ వచ్చినా సరే ఈజీగా ఈ సినిమాకి మంచి కలెక్షన్స్ వస్తాయి. అదే విధంగా ఆల్రెడీ కార్తికేయ సినిమాతో నార్త్ లో 50 కోట్ల గ్రాస్ అయితే మనోడైతే కొట్టాడు. ఈ స్వయంభూ సినిమా క్లిక్ అయినా సరే నార్త్ లో బాగా ఆడిద్ది. కాబట్టి ఒక మంచి మార్కెట్ ని క్రియేట్ చేసుకునే వేదిక లాగైతే నాకైతే నిఖిల్ గారికి ఈ స్వయంభూ సినిమా అయితే కనబడుతుంది. ఇంకా ఈ సినిమా నుండి వచ్చి ఇప్పటి వరకు వచ్చిన పోస్టర్లు కావచ్చు, ఆ కంటెంట్ కావచ్చు, నిజంగా చాలా అంటే చాలా ప్రామిసింగ్ అయితే అనిపించాయి. మరి ఈ విధంగా ఏప్రిల్ 10వ తారీఖున మన నిఖిల్ గారు అయితే వస్తున్నారు. మరి ఫ్యాన్స్ అందరూ, ఆడియన్స్ అందరూ రెడీగా ఉండండి. అదనమాట మ్యాటర్. రిపబ్లిక్ డే సందర్భంగా ఉన్న అప్డేట్స్ అయితే ఇవే. మరి పెద్ద హీరోల నుంచి ఏమైనా అప్డేట్స్ వస్తాయా రావా అనేది మనం అయితే వెయిట్ చేసి అయితే చూడాలి. ప్రజెంట్ అయితే అప్డేట్స్ పెద్ద హీరోల నుంచి ఏవి కూడా రేపైతే స్కెడ్యూల్ అయ్యి అయితే లేవు. మంత్ ఎండ్కి పెద్ద సినిమా నుండి వస్తే అప్డేట్ అయితే రావచ్చు అంతే తప్ప రేపు వచ్చే అవకాశం అయితే కనపట్లేదు. ఒకవేళ వస్తే మాత్రం ఫ్యాన్స్ అందరూ చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఇంకా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా లాంటి సినిమాల నుండి కూడా అప్డేట్ అయితే రెడీగా అయితే ఉంది రావడానికి, రిలీజ్ డేట్ అనమాట. ఆల్రెడీ వీటి గురించి మనం నిన్న అయితే మాట్లాడుకున్నాం. కానీ ప్రజెంట్ అయితే రేపు అయితే అనౌన్స్ చేస్తామని అయితే ఏ విధమైన షెడ్యూల్ అయితే లేదు. ఒకవేళ చెప్తే ఈ రోజు సాయంత్రం లోపు అప్డేట్ అయితే వస్తే అప్పుడైతే వాటి గురించి మనం అయితే మాట్లాడుకుందాం. మరి అదనమాట మ్యాటర్. మరి వీటిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ సినిమా అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.